Mary, next week prayer meetings ఉన్నాయి కదా, పాస్టర్ కొంతమంది పెద్దలందరినీ రేపు ఒకసారి కలవమన్నాడు. గుర్తు చేయి, వెళ్ళాలి.
ఎన్నింటికి?
మార్నింగ్ 10 వరకు రమ్మన్నాడు.
సరేనండి.
రేపు చిన్న కాన్ఫరెన్స్ ఉంది చర్చిలో. నెక్స్ట్ వీక్ జరగబోయే మీటింగ్స్ గురించి పాస్టర్ గారు ఏదో మాట్లాడాలని అన్నారు.
వెళ్ళండి, దాంట్లో ఏముంది?
ఏం లేదు, డబ్బుల గురించి ఏమైనా అడుగుతాడేమో అని ఆలోచిస్తున్నాను. మన దగ్గర ఎంతవరకు ఉంది?
అన్ని బిల్స్ కట్టంగా ఇంకా 2000 ఉందండి అకౌంట్లో.
ఓ, 2000ఏనా? సరే, అవి రేపు మార్నింగ్ నాకివ్వు, రేపు వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను.
అదేంటండి, ఉన్నవి 2000, అవి కూడా ఇచ్చేస్తే మనకు నెలంతా ఎలా గడుస్తుంది?
దేవుడు చూసుకుంటాడులే. మనం ఇస్తుంది పాస్టర్కి కాదు, దేవునికి. మనకు తిరిగి ఇవ్వడానికి ఆయన ఏమైనా లేమిలో ఉన్నాడా? కాబట్టి నూరంతలుగా తిరిగిస్తాడు. హలో సార్, ఒక ప్రాజెక్టు గురించి మాట్లాడడానికి ఈరోజు వద్దామని అనుకుంటున్నాం. మీకు వీలు పడుతుందా? ఈ రోజా? పాస్టర్ రమ్మని చెప్పాడే. సరేలే, తర్వాత వెళ్ళొచ్చు. తప్పకుండా కలుద్దాం సార్. మేరీ, నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
అదేంటండి, ఈరోజు పాస్టర్ గారిని కలవడానికి వెళ్ళాలని అన్నారు?
ఓహ్, ఇది కొంచెం ఇంపార్టెంట్లే. ఇది కానీ ఓకే అయితే మంచి లాభం వస్తుంది. సరే, నేను వెళ్తున్నాను. అక్కడ తొందరగా అయిపోతే అటు నుంచి అటే పాస్టర్ దగ్గరికి వెళ్తాను.
సరే.
సో నా మాటను మన్నించి మీరందరూ ఇక్కడికి మీ పనులన్నీ పక్కన పెట్టి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. ఇంకా విషయానికొస్తే, మీటింగ్స్కి ఇంకా 3 రోజులు మాత్రమే ఉన్నాయి. ఆ 3 రోజులకు కావాల్సిన భోజనాల సంగతంతా మన జాన్ గారు చూసుకుంటానని అన్నారు. సో అది పక్కన పెడితే బయట నుంచి వస్తున్న పాస్టర్స్ని గౌరవించడం మన బాధ్యత. వాళ్ళను హోటల్ రూమ్స్లో ఉంచుదామంటే బడ్జెట్ ఎక్కువ అవుతుంది. అందుకే మనలో ఎవరింట్లో అయినా ఉంచాలని అనుకుంటున్నాను. మా ఇంట్లో బయట నుంచి వస్తున్న మెయిన్ పాస్టర్ గారు ఉంటారు. ఇంకా తనతో పాటు ఇంకో ఇద్దరు వస్తున్నారు. వాళ్ళని ఎవరింటికి ఆహ్వానించాలనేది ఒకసారి ఆలోచించుకొని చెప్పండి. ఖర్చేముండదు, ఫుడ్ అంతా మీటింగ్స్ దగ్గరే ఉంటుంది. కేవలం వాళ్ళకు రెస్ట్ తీసుకోవడానికి మాత్రమే. డేవిడ్ గారు, మీరేమైనా అనుకుంటున్నారా? వాళ్ళను మా ఇంటికి ఆహ్వానించడం నాకు సంతోషమే పాస్టర్ గారు. కానీ మా ఇల్లు చాలా చిన్నగా ఉంటుంది. వాళ్ళు ఇబ్బంది ఏమైనా పడతారేమో అని ఆలోచిస్తున్నాను. డేవిడ్ గారు, వాళ్ళు దేవుని పరిచారకులు, అలాంటివేం పట్టించుకోరు. ఉన్న చిన్న స్థలమైనా దేవుడిచ్చిందనుకుంటారు. మీరు దాని విషయంలో ఇబ్బంది పడాల్సిందేం లేదు.
సరే పాస్టర్, తప్పకుండా. పాస్టర్ గారు, అంత ఆలోచించడానికి ఏముంది, మా ఇంట్లో ఉండనివ్వండి. వాళ్లకు కావలసినవన్నీ నేను సమకూరుస్తాను. బయట నుంచి వచ్చే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయో మనకు తెలియదు. ఏదైనా తక్కువైతే మళ్ళీ మన చర్చి గురించి తప్పుగా అనుకుంటారు. కాబట్టి నేను చూసుకుంటాను. మీకు మన చర్చికి మాట రాకుండా చూసుకుంటాను. అంటే డేవిడ్ గారు కూడా చూసుకుంటానని అంటున్నారు. మరేం పర్లేదు పాస్టర్ గారు, జాన్ గారు కరెక్టే చెప్పారు. వాళ్ళను తను చూసుకోవడమే మంచిది. ఓకే, ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే వచ్చే ప్రతి ఒక్కరికి ఫుడ్ పెడుతున్నాం కాబట్టి మనం వేసుకున్న మనీ సరిపోవట్లేదు. ఇంకా 10,000 వరకు తక్కువ అవుతుంది. మళ్ళీ ఈ చర్చినంతా అడగడం కన్నా మనమే సర్దుకుందామని అనుకుంటున్నాను. జాన్ గారు, మీరేమంటారు? మంచి విషయమే, కానీ నా దగ్గర ఇప్పుడు 1000 మాత్రమే ఉంది. మనమంతా 10 మంది వరకు ఉన్నాం. తలా ఒక్క 1000 వేసినా 10,000 అవుతాయి.
పాస్టర్ గారు, ప్రజెంట్ నా దగ్గర ఏం లేవండి.
మరేం పర్లేదు, నా దగ్గర 2,000 ఉన్నాయి, నేను ఇస్తాను. డేవిడ్ గారు, దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. Thank you.
Office నుంచి వస్తున్నారా, చర్చ్ మీటింగ్ నుంచి వస్తున్నారా?
హా, చర్చ్ మీటింగ్ నుంచే వస్తున్నాను.
ఏమైంది, డల్గా కనిపిస్తున్నారు? ప్రాజెక్టు దగ్గర ఏమైనా ప్రాబ్లం అయిందా?
ప్రాబ్లం ప్రాజెక్టు దగ్గర కాదు, చర్చ్ దగ్గర. ప్రాజెక్ట్ ఓకే అయింది, కోటి రూపాయలకు కాంట్రాక్ట్ ఓకే అయింది. ఆ సంతోషంలో చర్చి మీటింగ్ దగ్గరికి వెళ్తే మైండ్ అంతా డిస్టర్బ్ అయింది.
అవునా, ఏమైంది?
మీటింగ్స్కి 10,000 తక్కువైంది. ఇప్పటికిప్పుడు కట్టమంటే ఉండాలి కదా చేతిలో. నా దగ్గర 1000 మాత్రమే ఉంది అని అన్నాను. అందరూ 1000 1000 వేసుకున్నారు. లాస్ట్లో ఒక 1000 తక్కువైతే ఆ డేవిడ్ కట్టాడు. దానికి పాస్టర్ 10,000 మొత్తం ఆయనే ఇచ్చినంత పొగిడాడు. నేను బయట నుంచి వస్తున్న పాస్టర్స్కి ఆతిథ్యం ఇస్తున్నాను, మరి నన్నేమనాలి? సరే, వచ్చే చర్చ్ ప్రెసిడెంట్ దాంట్లో ఎవరిని ఎన్నుకుంటారో చూస్తాను. నన్ను కానీ ఓకే చేయకపోతే ఇంకా ఆ చర్చ్కి నాకు ఏ సంబంధం లేదు.
మీకు కాకపోతే ఇంకెవరికిస్తారండి? ప్రతి సండే చర్చికి వెళ్తారు, దశమ భాగాలు ఇస్తారు, ఏ మీటింగ్స్ పెట్టినా ముందుంటారు, అన్ని కార్యక్రమాల్లో సహాయం చేస్తారు. ఇన్ని చేశాక కూడా మీకెందుకు ఇవ్వరు?
అవుననుకో. సార్, చెప్పు. సార్, స్టాఫ్ అందరూ ఎప్పటి నుంచో శాలరీస్ హైక్ చేయమని అడుగుతున్నారు. తర్వాత చూద్దాంలే, ఇప్పుడు అంత బడ్జెట్ లేదు. సార్, లాస్ట్ వీక్ ఓకే అయిన ప్రాజెక్టు డబ్బులు అడ్వాన్స్ 50% ఇచ్చారు కదా, అందులో నుంచి ఏమైనా? నువ్వు నాకు మేనేజర్వా, నేను నీకు మేనేజర్నా? నేనేం చేయాలో నువ్వే చెప్తున్నావు. సారీ సార్, జస్ట్ గుర్తు చేద్దామని అంతే సార్. ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. వాళ్ళకెప్పుడు శాలరీస్ పెంచాలో నాకు తెలుసు.
Okay sir. Waste fellow, నాకే సలహాలు ఇస్తున్నాడు. అసలు వీళ్ళేం పనులు చేస్తున్నారని వీళ్లకు శాలరీస్ పెంచాలి?
చిన్నా రా, బైబిల్ చదువుకుని ప్రార్థన చేసుకుందాం.
అబ్బా అమ్మా, నాకు ఇప్పుడు ఓపిక లేదు. నేను నా రూమ్లో చేసుకుంటాలే, మీరు చేసుకోండి.
10 మినిట్సే కదా.
నేను చదువుకోవాలి. డాడీ నువ్వైనా చెప్పు, అమ్మకేం చెప్పినా అర్థం చేసుకోదు. వాడు చదువుకోవాలని అంటున్నాడు కదా, ఎందుకు బలవంతం చేస్తున్నావు? మనం ప్రార్థన చేసుకుందాంలే. సరే, నువ్వు వెళ్ళి చదువుకో, నువ్వు వెళ్ళి బైబిల్ తీసుకురా. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైండుడి. ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి.
అర్థమైందా నేనెందుకు వాడిని పిలిచానో ప్రార్థనకు?
వాడింకా చిన్న పిల్లోడు, ఇప్పుడు వాడికేం తెలుసు? పెద్దవాడయ్యాక వాడే నేర్చుకుంటాడు, వాడే అలవాటు పడతాడు.
హా, మీరు నా మాట ఏ రోజు విన్నారని. చదవండి.
దాసులారా, యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులైండుడి. విధేయులా? ఎవ్వరూ విధేయులుగా లేరిక్కడ. ఎవరికి వారు మేమే గొప్ప అన్నట్టుగా ఉన్నారు. మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతి వాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరెరుగుదురు. ఈ వాక్యాన్ని మన ఆఫీస్ స్టాఫ్కి చదివి వినిపించాలి, అప్పుడు కాని బుద్ధొస్తుందేమో. యజమానులారా, మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగినవారై వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. ఈ రోజుకి ఇంత చాలులే, నిద్రొస్తుంది, మళ్ళీ పొద్దున్నే లేవాలి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్పదేవా, ఈరోజంతటిలో నువ్వు చేసిన మేలులకై నీకు వందనాలు. రాత్రంతయు కాచి కాపాడి మంచి మెలకువను అనుగ్రహించండి. నన్ను నా కుటుంబాన్ని నీ రెక్కల చాటున భద్రపరచండి. యోబు సమస్తానికి కంచె వేసినట్టు నాకు నా కుటుంబానికి నువ్విచ్చిన సమస్త సంపదకు కంచెను వేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.
ఆమెన్.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటికి కీడు ఆనాటికి చాలును.
దేవా, నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. ఉన్న డబ్బులన్నీ చర్చికిచ్చేశాను. ఇంట్లో సరుకులు కూడా అయిపోవడానికి వచ్చాయి. ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. నాకు ఈ వాక్యాన్ని చూపించి నన్ను ధైర్యపరిచినందులకై నీకు వందనాలు. నేను నీకు తోడుగా ఉన్నానని, నీకు భయపడాల్సిన అవసరం లేదు అని ఆ సర్వశక్తుడే అంటున్నప్పుడు ఇంకా నాకు భయం ఎందుకు, దిగులెందుకు? ఏమైంది? షాప్కెందుకు లాకేసించారు? నీకు తెలీదు కదా, మన షాప్లో కొన్ని డ్రగ్స్ దొరికాయంట. అందుకే మన సార్ని పోలీస్ వాళ్ళు తీసుకెళ్లారు. షాప్ని కూడా సీజ్ చేశారు. స్టాఫ్ వాళ్ళను కూడా ఒక్కొక్కరిని ఇంటరాగేట్ చేస్తామన్నారు. అందుకే అందరం ఇక్కడే వెయిట్ చేస్తున్నాం. మరి మన జాబ్స్? ఇంకేముంది, పోయినట్టే. వేరేది చూసుకోవాలి. అవునా? ఇప్పటికిప్పుడు వేరే జాబ్ అంటే? ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. దేవా, నీవు నా పక్షాన ఉన్నావు, నాకే భయమూ లేదు.